హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ సీ ఫుడ్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. అదేనండి బాబు, ప్రాన్స్ అన్నమాట. ఈ రొయ్యలు అనేవి పచ్చి రొయ్యలు. మేము గోదావరి దగ్గరలో ఉన్నాం కాబట్టి మాకైతే చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉంటాయి. అందులోనూ ఈ రెయినీ సీజన్లో అయితే ఇంకొంచెం ఎక్కువగానే వస్తూ ఉంటాయి. ఈ రొయ్యలతో ఈరోజు ఒక గ్రేవీ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఇది రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ ప్రాన్స్ కర్రీ కోసం ముందుగా ఇక్కడ కేజీ రొయ్యలు అయితే నేను తీసుకున్నానండి. అవి పూర్తిగా పొట్టు వలిచేసుకొని సాల్ట్, నిమ్మరసం, అలాగే పసుపు వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇటు వెయిట్ అయితే హాఫ్ కేజీ వస్తుందండి. మనం కేజీ రొయ్యలు తీసుకుంటే పొట్టు అంతా ఒలిచేస్తే దాని వెయిట్ అయితే హాఫ్కి వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఇవి అర కేజీ రొయ్యలతో మీకు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్నదైతే బాగుంటుంది. ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు అండి. జీడిపప్పు మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, పర్వాలేదు. ఇవి దోరగా వేయించుకోవాలన్నమాట, మాడిపోకుండా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ సన్నగా చాప్ చేసి వేసాను. మీకు మరీ గ్రేవీగా ఉండాలి అనుకుంటే మిక్సీ పట్టైనా సరే వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, మూడు పచ్చిమిర్చి పొడవుగా చీల్చి వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి ఈ ఆనియన్స్ కనుక వేపితే త్వరగా మగ్గుతాయి, అలాగే అడుగు అంటకుండా ఉంటుందండి. ఆనియన్స్ అనేవి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరి కొంచెం సేపు వేగనివ్వాలి. ఇలా ఆనియన్స్ అనేవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత మరీ ఎక్కువ తిప్పకుండా ఒక సైడ్ నుంచి తిప్పుతూ ఉండాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు. అందులో ఆల్రెడీ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఉడకడానికి ఎక్స్ట్రా వాటర్ అనేది వేసుకోవసరం లేదండి. చూసారు కదండి, ఇప్పుడు రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఇంకిపోతున్న రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. స్పైసీనెస్ తినే వాళ్ళైతే మరి కొంచెం కారం వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం వేసి మరి కొంచెం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు చూడండి, పైకి తీసి చూపిస్తాను. అంతా కూడా వాటర్ అంతా ఇలా మొత్తం పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంతా తీసుకొని చింతపండుని బాగా గుజ్జు తీసి వేసుకోవాలండి. అది మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక చిన్న గ్లాస్తో వాటర్ కూడా వేసుకొని బాగా దగ్గరికి మగ్గించాలన్నమాట. మీకు చింతపండు కనుక వేయడం ఇష్టం లేకపోతే రెండు టమాటాలని మిక్సీ పట్టుకునైనా సరే వేసుకోవచ్చు. అలాగే కర్రీ అనేది ఇలా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ప్రాన్స్ మసాలా ఉంటుందండి, మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే లేదు. ప్రాన్స్ మసాలా కూడా వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి తీసుకొని బాగా క్రష్ చేసి వేసుకోవాలండి. అది కూడా వేసేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. చూసారు కదండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్ గా ఉండే ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మీకు చపాతీ, రోటీ అలాగే రైస్ లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్ గా ప్రాన్స్ కర్రీ అనేది చాలా ఈజీగా ఇంట్లో ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే రెడీ అయిపోతుందండి. ఈసారి మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది అనమాట. చాలా మంది పిల్లలు ప్రాన్స్ అనేది తినరనమాట. ఇలా ఒకసారి చేసి పెడితే వాళ్ళు చికెన్ ఆ ప్రాన్స్ అనేది కూడా తేడా తెలియకుండా చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.